ఆంధ్రప్రదేశ్ జిల్ రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయాలు ఎట్లా ఉన్నా కూడా ప్రకాశం జిల్లాలో కొత్త తరహా రాజకీయం వినిపిస్తుంది దాని గురించి మాడుకుందాం అయితే బాలిమేని వైసీపీలోకి రావడానికి ప్రయత్నాలు చేస్తున్నారంటూ వైసీపీ అనుకూల మీడియాలో వస్తున్నటువంటి స్ట్రాంగ్ వార్తల్ని ఒకసారి చూస్తే బాలినేని మళ్ళీ వెనక్కి వస్తే జగన్ అంగీకరించాలో వద్దా యాక్సెప్ట్ డోంట్ యాక్సెప్ట్ ఈ రెండిట్లో అంగీకరించాలి లేదా వద్దు ఎస్ఆర్ నో రెండిట్లో ఒక పదాన్ని మీరు కంపల్సరీ కామెంట్ చేయండి ఎందుకంటే జగన్ సన్నిహితులు వద్దకు నేను ఈ వీడియో పంపిస్తున్నాను జగన్ చూస్తారు మీ కామెంట్లు చూసేలా నేను చేస్తా విశ్వ ప్రయత్నాలు చేస్తా ఖచ్చితంగా నేను ప్రామిస్ చేస్తున్నా కాబట్టి జగన్కి సరైనటువంటి సలహా ఇవ్వండి అయితే ఆ మంచి కృష్ణమోహన్ కొట్టినటువంటి దెబ్బ ఏంటి బాలజీ యూనివర్సిటీ ఒకసారి ప్రకాశం జిల్లా రాజకీయాలను మీరు అబ్జర్వ్ చేస్తే రెండు వేల పంతొమ్మిది ఆ తర్వాత రాజకీయాలు డిఫరెంట్ గా మారుతూ వచ్చాయి ఎక్కడైతే మీకు చీరాల్లో కరణం బలరాము ఎమ్మెల్యేగా గెలిచారో తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి వైసీపీ నుంచి వైసీపీ అంత పెద్ద గాల్లో కూడా ఆ మంచి ఇబ్బంది పడి ఓడిపోయారు ఆ తర్వాత పరిస్థితులు మారే రెండు వేల ఇరవై నాలుగులో పరుచూరు నుంచి ఆ మంచిని పోటీ చేయమని జగన్ చాలా గట్టిగా ఫోర్స్ చేసినా కూడా తన చీరాల నుంచి తప్పింక ఎక్కడి నుంచి పోటీ చేయనని ఈయన చెప్పడం నేరుగా చీరాలలోనే పోటీ చేయడం కాంగ్రెస్ పార్టీ టికెట్ మీద పోటీ చేయడం మూడో స్థానానికి వచ్చినా కూడా కరణం బలరాం వైసీపీకి సంబంధించిన వ్యక్తి అత్యంత అట్టర్ ఫ్లాప్ గా ఓడిపోవడానికి ముఖ్యమైనటువంటి కారణంగా నిలిచారు ఆ మంచి కృష్ణమోహన్ సో ఇప్పుడు ఈయన యొక్క స్టామినా అర్థం చేసుకున్న జనసేన కానీ కూటమి కానీ ఆయన్ని మళ్ళీ తమ వైపు తీసుకొచ్చేలాగా జనసేన వైపు తీసుకొచ్చేలాగా ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తుంది ఆయనే గనక అంటే ఆ మంచి స్వాములు ఆ మంచి కృష్ణమోహన్ యొక్క బ్రదర్ ఆయన కానీ ఆ మంచి కృష్ణమోహన్ గాని వీళ్ళిద్దరూ కూడా నాగబాబుతో టచ్ లో ఉన్నట్టు జనవరి తర్వాత రోజుల్లో వాళ్ళు జనసేనలోకి వచ్చేటువంటి ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది అదే గనక జరిగితే బాలనే శ్రీనివార్కి ఒక స్ట్రాంగ్ చెక్ పడే పరిస్థితి జిల్లా వ్యాప్తంగా బాలనేని ఎంత పెద్ద లీడరో ఆ మంచి కూడా అంతే పెద్ద లీడర్గా ఎదిగేటువంటి స్కోప్ ఉన్నటువంటి క్యాండిడేట్ కాబట్టి మంత్రి పదవి ఆఖరి నిమిషంలో ఆయనకి దక్కకుండా వెళ్ళిపోయినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి సో ఈయన గనక ఈ టైంలో పుంజుకుంటే బాలినేని కంటే వయసులో కూడా చిన్నయి కాస్త రాజకీయాల పరంగా కాస్త ఎంగటువంటి ఆ మచ్చి కనుక పుంజుకుంటే ఈ జిల్లాను మొత్తం కూడా ఒక స్ట్రాంగ్ ఫ్యాక్టర్ గా మారేటువంటి పరిస్థితి ఉంది అటు పరుచూరు కానీ ఇటు చీరాలు కాని అటు ఒంగోలు వైపు కానీ ఉన్నటువంటి కాపు సామాజిక సంబంధించినటువంటి ఓట్లు ఆ మచ్ కాపు సామాజిక చెందిన వ్యక్తి సో ఆ ఓట్లు కూడా మొత్తం నేరుగా ఆ హమకి అనుకూలంగా వచ్చే పరిస్థితులు ఉంది కాబట్టి జనసేన పెద్దలు కానీ నాగబాబు ఎస్పెషల్లీ వీళ్ళతో టచ్లో ఉండి వాళ్ళందరినీ కూడా ఎస్పెషల్ ఆ మంచిని తీసుకొచ్చి బాలినేని చెక్ పెట్టే ఆలోచనలో ఉన్నట్టు మనకి విశ్వసనీయ వర్గాల నుంచి వార్తలు వస్తున్నాయి ఇదే కానీ జరిగితే బాలినేని మళ్లీ వైసీపీలోకి రావడం తప్ప ఇంకొక ఆప్షన్ ఉన్నదంటూ వైసీపీకి సంబంధించి అనుకూలంగా ఉంటే మీడియా అంటుంది సో నిజంగా బాలినేను మళ్ళీ వెనక్కి వచ్చే పరిస్థితి వస్తే జగన్ అంగీకరించాలా వద్దా ఎస్ అయితే అంగీకరించాలి నో అయితే నో క్లియర్ కట్ గా మీరు కామెంట్ చేయండి ఈ వీడియో జగన్ వద్ద ఉన్న అత్యంత సన్నిహితులు చదివేలాగా జగన్ కుదిరితే కామెంట్ చదివేలా నేను చేస్తా దయచేసి కరెక్ట్ సలహా ఇవ్వండి మీరు జగన్